భగవద్గీతలో ప్రధాన సందేశం ఏమిటి? ఆప్షన్ వన్ భక్తి, ఆప్షన్ టూ కర్మయోగం, ఆప్షన్ త్రీ రాజయోగం, ఆప్షన్ ఫోర్ త్యాగం. సరైన సమాధానం ఆప్షన్ టూ కర్మయోగం. గాంధారి ఏ దేవతను ఆరాధించింది? ఆప్షన్ వన్ పార్వతి, ఆప్షన్ టూ శివుడు, ఆప్షన్ త్రీ విష్ణువు, ఆప్షన్ ఫోర్ దుర్గాదేవి. సరైన సమాధానం ఆప్షన్ టూ శివుడు. కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు ఎవరి చేతిలో మరణించాడు? ఆప్షన్ వన్ భీముడు, ఆప్షన్ టూ అర్జునుడు, ఆప్షన్ త్రీ యుధిష్ఠిరుడు, ఆప్షన్ ఫోర్ అశ్వత్థామ. సరైన సమాధానం ఆప్షన్ టూ అర్జునుడు. ద్రౌపది ఎవరిని మొదట వివాహం చేసుకుంది? ఆప్షన్ వన్ భీముడు, ఆప్షన్ టూ యుధిష్ఠిరుడు, ఆప్షన్ త్రీ అర్జునుడు, ఆప్షన్ ఫోర్ నకులుడు. సరైన సమాధానం ఆప్షన్ త్రీ అర్జునుడు. పాండవులు ఏ కాలంలో జన్మించారు? ఆప్షన్ వన్ త్రేతాయుగం, ఆప్షన్ టూ ద్వాపరయుగం, ఆప్షన్ త్రీ కృతయుగం, ఆప్షన్ ఫోర్ కలియుగం. సరైన సమాధానం ఆప్షన్ టూ ద్వాపరయుగం. కృష్ణుడు ఏ వంశానికి చెందినవాడు? ఆప్షన్ వన్ చంద్రవంశం, ఆప్షన్ టూ సూర్యవంశం, ఆప్షన్ త్రీ యాదవ వంశం, ఆప్షన్ ఫోర్ పాండవ వంశం. సరైన సమాధానం ఆప్షన్ త్రీ యాదవ వంశం. కర్ణుడు ఏ రాజ్యానికి రాజు అయ్యాడు? ఆప్షన్ వన్ అంగరాజ్యం, ఆప్షన్ టూ పాంచాల రాజ్యం, ఆప్షన్ త్రీ మగధ రాజ్యం, ఆప్షన్ ఫోర్ హస్తినాపురం రాజ్యం. సరైన సమాధానం ఆప్షన్ వన్ అంగరాజ్యం.